ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మన రాశిని బట్టి అదృష్టాన్ని పెంచుకోవడానికి ఏ మొక్కలు పెంచితే మన అదృష్టం కలిసి వస్తుంది, మన మనోవాంఛ నెరవేరుతాయో తెలుసుకుందాం. మనకి నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి, అలాగే సమయాన్ని బట్టి, కాలాన్ని బట్టి కూడా మొక్కలు ఉన్నాయి. ఎన్నో అద్భుతమైన వనాలు ఉన్నాయి. తిరుమల వెళ్తే మీకు అర్థమవుతుంది. అలాగే మన జీవితంలో చాలామంది మిత్రులు, గురువుగారు మేము నిత్యం పూజ చేయలేము, ఉపాయాలు చేయలేము, ఏదైనా తేలికని చెప్పండి, ఏమీ లేకుండా ఫలితం వచ్చేది అన్నది ఉందా అంటే సనాతన ధర్మంలో అది కూడా ఉంది. చిత్రంగా అనిపించవచ్చు. ప్రాకృతికమైన వస్తువుల గురించి అలాగే పదార్థం గురించి ఎవరు ఏ స్థాయిలో చేయగలిగితే ఆ స్థాయిలోనే గమ్యాన్ని చేరుకోవడానికి మార్గాలు ఉంటాయి. మన పూర్వీకులు, మన ఋషులు మనకి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది. అందులో రాశిని బట్టి కూడా కొన్ని మొక్కలు పెంచడం వల్ల ఆ రాశి వారు అదృష్టాన్ని పొందుతారు. గురువుగారు మరి మాకు రాశి లేదు, మా పరిస్థితి ఏంటి? మీరు అన్ని మొక్కలు పెంచవచ్చు. మాకు రాశి తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అనేవారు ఎన్ని మొక్కలైనా పెంచవచ్చు. మీ అదృష్టాన్ని మీరు మార్చుకోగలగడానికి ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం ఇది. ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయటం మీ జీవితాన్ని మార్చుతుంది, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. పూజలు చేయలేము, యజ్ఞాలు చేయలేము, యాగాలు చేయలేము, చివరికి మేము భగవంతుడిని తలుచుకోలేము, మేము యోగా చేయలేము, ఇలాంటివి ఏమీ చేయలేము అనేవారు మొక్కని పెట్టి పెంచి పోషించినా సరే మీ అదృష్టాన్ని మీరు మార్చుకోగలరు. మన ధర్మానికి ఉన్న గొప్పదనం ఏంటంటే సూక్ష్మంలో కూడా మోక్షం కావాలనుకునే వారి సూక్ష్మంతో కూడా మోక్షం వస్తుంది. దానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గంలో మొక్కలు పెంచడం కూడా ఒక మార్గం. ఇప్పుడు నేను చెప్తాను, స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఏ రాశి వారు మీకు రాశి తెలియదు అంటే మీ నామనక్షత్రం బట్టి రాశి తీసుకోండి. మీకు అది కూడా నామనక్షత్రం బట్టి రాశి తీసుకుని ఆ మొక్క పెంచవచ్చు. లేదు గురువుగారు మాకు డేట్ ఆఫ్ బర్త్ తెలుసు, రాశి తెలియదు అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ దగ్గరలో ఉన్న దేవాలయం దగ్గరికి వెళ్ళండి, పూజారి గారిని అడగండి, ఆయన గంటల పంచాంగం చూసి చెప్తారు. అందులో అయినా తీసుకుని మీరు చేయవచ్చు. అసలు ఏమీ తెలియదు మాకు అలాంటిది ఏమీ లేదు గురువుగారు, మేము అలాంటి పట్టించుకోము, మేము అన్యమతస్థులం, మాకు మతంతోనే పని అనుకునేవారు అన్ని మొక్కలు పెంచవచ్చు. ఇందులో మొక్కవాటమే లేదు. మొక్కలు పెంచడం వల్ల కలిగే లాభాన్ని మీకు రాశి వైజ్గా చెప్తాను. మీరు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేసి చూడండి, మీ జీవితాన్ని మార్చుకుంటారు. ఇది మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన ఉపాయం. ఎలా చేయాలో చెప్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి.
మన జీవితంలో ఒక భాగంగా మొక్కలు ఉంటాయి. మన తినే ఆహారం మొక్కలతోనే వస్తుంది, మనకు ఆక్సిజన్ మొక్కలతోనే వస్తుంది. ప్యూర్ ఆక్సిజన్ ఉన్న దగ్గర మన జీవిత ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే మనలో ఉండే అద్భుతమైన శక్తిని పెంచుకోవడానికి, సకారాత్మక శక్తిని పెంచుకోవడానికి మొక్కల్ని ఇంట్లో పెంచుకోవాలి. అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడానికి, నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షణ పొందడానికి కూడా మొక్కల్ని మనం పెంచాలి. ఈ అద్భుతమైన శక్తి కలిగిన మొక్కల్ని మనం అన్ని రకాలు ఏదైనా పెంచుకోవచ్చు. కొన్ని నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కొన్ని మొక్కలు పెంచకూడదు, కొన్ని మొక్కలు పెంచుకోవచ్చు. కొంతమందికి లేనిపోని అపోహలు ఉంటాయి. ఎందుకంటే అపోహలు ఉన్నవారు పొరపాటు చేయమాకండి, ఎందుకంటే అపోహతో చచ్చిపోతాం కాబట్టి. అపోహలు ఉన్నవారు పొరపాటు వీటి జోలికి వెళ్ళమాకండి. మాకు ఈ భయం ఉందన్నవాడు పొరపాటున ఏ పని చేయకూడదు, ఆ భయంతోనే చచ్చిపోతాం ముందు. కాబట్టి అపోహలు ఉన్నవారు పొరపాటున ఫాలో అవ్వమాకండి. అపోహలు లేనివారు నిర్భయంగా చేయండి, మీ అదృష్టాన్ని మార్చుకోండి. ఎందుకంటే మన రాశికి సంబంధించిన మొక్కలు అంటే 12 రాశులు ఉంటాయి. దాంట్లో మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. అలాగే నక్షత్ర పాదాలు ఉంటాయి, మొత్తం 108 ఉంటాయి. అలా మనం ఏదైతే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క మొక్క గురించి కూడా చెప్పుకున్నాం అంతకుముందు వీడియోలో. అలాగే ఏ నక్షత్రానికి ఏ మొక్క వేరు ధరించాలి, అది ఎలా ఆ రత్నం కంటే ఎలా పనిచేస్తుందో కూడా 27 నక్షత్రాల గురించి, 27 నక్షత్రాలకు కావలసిన ఏ వేరు ధరిస్తే వారికి ఆ రత్నాన్ని ధరించిన ఫలితం కలుగుతుందో కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు రాశి వైజ్గా చెప్పుకుంటూ వెళ్దాం. ఇది మీకు మళ్ళీ అనుమానాలు రావచ్చు, గురువుగారు మరి జన్మరాశి ప్రకారం అలా ఉంది కదా, ఇందుట్లో మొక్కలు వేరుగా ఉన్నాయి కదా అనుకోవచ్చు. జ్యోతిష్యంలో, తంత్ర జ్యోతిష్యంలో ఎవరికి ఏ సమయంలో ఎలా పనిచేస్తుందో ఆ మొక్క యొక్క విలువ గురించి పూర్తి వివరంగా చెప్పడం జరిగింది. అందులో ప్రథమంగా మేషరాశి. ఎవరైతే మేషరాశి వారు ఉంటారో వారు ఎర్రచందనం మొక్కను కానీ, ఉసిరికాయ మొక్కను కానీ, రాతి ఉసిరి మొక్కను కానీ మీ ఇంట్లో, మీ పెరల్లో కానీ, చివరికి రోడ్డు పక్కన కానీ ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో పెట్టి పోషించవచ్చు. అది మీ ఇంట్లో అనుకోండి, మీ ఇంటి పెరల్లో అనుకోండి, ఉత్తరం దిక్కుని పెట్టుకోండి. మాకు ఖాళీ లేదండి, మేము అపార్ట్మెంట్లో ఉంటాం, కుండీలోనే పెంచడానికి ప్రయత్నం చేయండి. కుండీలో అయినా సరే, మాకు కుండి కింద ఖాళీ లేదండి, పైన ఉంది పెట్టుకోవచ్చా? పైన పెట్టుకోవచ్చు. ఏ మొక్కనైనా సరే టెర్రస్ మీదైనా పెట్టుకోవచ్చు. ఉత్తరం దిక్కున పెట్టండి మేషరాశి వారు. ఈ పెట్టడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందంటే మీకు ఆపదలు అనేవి రావు. రోజు రోజుకి మీ ఉన్నతి పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో సఫలత, ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి మార్గం వస్తుంది. ఆ చెట్టు చక్కగా మీరు నీరు పోయాలి, పోషించాలి. చెట్టు ఒకవేళ మరణించిందా మళ్ళీ కొత్త మొక్క పెట్టండి. మీరు ఇది ఏ రోజునైనా తీసుకొచ్చి పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీరు సంకల్పించి పెట్టుకోండి, అంతే పని అవుతుంది. రోడ్డు మీద, రోడ్డు పక్కనైనా పెట్టుకోవచ్చు, గార్డెన్లో పెట్టుకోవచ్చు, కానీ పోషించాలి, చెట్టు పెంచాలి, అది గుర్తుంచుకోండి. అలాగే వృషభ రాశి వారు నేరేడు మొక్కను పెంచుకోండి. మీరు ఈ మొక్క పెట్టడం వల్ల మీ జీవితంలో సుఖశాంతులు వస్తాయి. ఇంతకుముందు ఎర్రచందనం మొక్కను ఎలా ఉంటుంది, ఎర్రచందనం మీకు ఇవన్నీ నర్సరీలో దొరుకుతాయి. ఈ చెప్పే మొక్కలన్నీ కూడా మీకు నర్సరీలో దొరుకుతాయి. ఇది ఎర్రచందనం మొక్క, నేరేడు మొక్క. నేరేడు మొక్క మీకు చూపించడానికి లేదు, నా దగ్గర ఆ చెట్టు లేదు, కారణం ఏంటంటే ఆకులు రాలిపోయాయి. మీకు నేరేడు మొక్క మీ అందరికీ తెలుసు. ఇది మీకు మీ దగ్గరలో ఉన్న నర్సరీలో అడగండి, దొరుకుతాయి.
నేరేడు మొక్క పెట్టుకోవడం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. వృషభ రాశి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మిథున రాశి వారికి పనస మొక్క, మనం అందరం పనసకాయ తింటూ ఉంటాం సీజన్లో. పనస మొక్క కనుక పెంచినట్లయితే మిథున రాశి వారికి వారి జీవితంలో ఏది కోరుకుంటే అది అవ్వడానికి ఆ మొక్క పెరుగుతున్న కొద్దీ ఆ సంపద కూడా పెరుగుతుంది. విచిత్రంగా అనిపించవచ్చు. మిథున రాశి వారు పనస మొక్కని పెంచి పోషించినట్లయితే మొక్క ఎలా పెరిగితే వారి జీవితం కూడా అలా పెరుగుతుంది. ఇంట్లో పెరడుంటే పెట్టుకోండి, ఇంట్లో పెరడు లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు దాన్ని కూడా కుండీలో పెట్టి పెంచండి. మినిమం మనకి అది ఒక రక్షణగా ఉంటుంది, మీకు ఎటువంటి ఆపదలు అనేవి రాకుండా కాపాడుతుంది. అలాగే నాలుగవ రాశి కర్కటక రాశి వారు, వీరు రావి చెట్టుని పెంచవచ్చు. దేవాలయాల్లో కానీ రోడ్డు పక్కన కానీ కుండీలో అయినా సరే మీరు పెంచుకోవచ్చు. ఇది మహావృక్షం అవుతుంది కాబట్టి దేవతావృక్షము, అంటే మనం నిత్యం పూజ చేయడానికి మన శ్రీమన్నారాయణగా సకల దేవతలను కూడా మనం చూడగలిగే ఏకైక వృక్షం మనం చెప్పేది రావి చెట్టు. ఈ రావి చెట్టుని మీరు ఎవరైనా సరే పెంచవచ్చు. అలాగే రావి చెట్టు అవకాశం లేకపోతే మోదుగు చెట్టు, ఇది కూడా దేవతా వృక్షమే. ఎవరైనా సరే కర్కటక రాశి వారు జాతకరీత్యా కానీ మిగతా విషయాల్లో ఇబ్బందిగా ఉన్నప్పుడు వారు ఈ రెండు మొక్కలు పెంచుకోవచ్చు. ఈ రెండు మొక్కలు కూడా అద్భుతమైన శక్తివంతమైన మొక్కలు, దేవతా శక్తులు. ఈ మొక్కల్ని పెంచి పోషించడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఎవరైతే ఈ రాశివారు ప్రతిరోజు ఈ మొక్క అంటే ఇంట్లో పెట్టుకుని కుండీలో పెట్టుకునైనా సరే నిత్య దీపారాధన చేయడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అద్భుతమైన ఫలితాలని పొందగలుగుతారు సింహరాశి వారు. చాలామంది సింహరాశిలో ఆలోచన విధానం కావచ్చు, మిగతా విషయాలు కావచ్చు, డేరింగ్గా ఉంటుంది. అలాగే డేరింగ్గానే దెబ్బలు తింటూ ఉంటారు. సింహరాశి వారు మర్రి చెట్టుని పెంచి పోషించాలి. మీకు రోడ్డు పక్కన కావచ్చు, కుండీలో కావచ్చు, బోన్సాయిగా పెంచండి, దేవాలయ ప్రాంగణంలో కావచ్చు, ఎక్కడైనా సరే చెట్టుని పెట్టిన తర్వాత పెంచి పోషిస్తూ ఉండండి. ఈ మొక్క పెట్టడం వల్ల మీకు ధన మార్గం ఎక్కువగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే సింహరాశి వారికి ఎంత ఉన్నతంగా ఉంటారో అంత ఉన్నతంగా దెబ్బలు తింటూ ఉంటారు. వారికి శక్తి అనేది సరిపోదు. అంటే మనకి మామూలుగా చెప్పాలంటే శివారాధన అలాగే శక్తి ఆరాధన ఇలాంటివి చేసినప్పుడు మేషరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే మీకు ధన మార్గంలో ఎప్పుడైనా సరే ఇబ్బందులు వచ్చినా మీకు ధర్మ మార్గంలో వెళ్ళాలనుకున్నా మీరు ఖచ్చితంగా మీరు మర్రి చెట్టు పెంచి పోషించండి. అదృష్టం ఎప్పుడు మీ వెంటే ఉంటుంది. తప్పుడు మార్గంలో వెళ్ళేవారు లేదా మీ పిల్లలు చదువులో ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఎవరైతే సింహరాశి వారు తల్లిదండ్రులు ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా మర్రి చెట్టుని పెంచి పోషించడం వల్ల మీ పిల్లలు ఖచ్చితంగా చదువులో ముందుంటారు. అలాగే మీ పేరు ప్రతిష్టలు కూడా పెంచుతారు. వాళ్ళ వల్ల మీ పిల్లల వల్ల మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కంపల్సరీగా చెట్టు పెట్టడమే కాదు, పెంచి పోషించాలి.
అలాగే కన్యారాశి వారు కుంకుడికాయ చెట్టు, మనం పూర్వకాలంలో కుంకుడికాయలు బాగా వాడేవారు, ఇప్పుడు షాంపూలు వాడుతున్నాం. కన్యారాశి వారు కనుక కుంకుడికాయ చెట్టును కనుక పెంచి పోషించినట్లయితే వారి అదృష్టాన్ని అంతు ఇంతో కాదు. అంటే సహజంగా మన ఇంటి పెరల్లో పెట్టుకోకూడదు అంటూ ఉంటారు. ఇవి రోడ్డు ఎక్కడైనా గుర్తుంచుకోండి, పెరడు బాగా ఉన్నప్పుడు మొక్కలు పెంచుకోవడానికి ఇబ్బంది లేదు. లేదంటే మీ ఇంట్లో ఎక్కడైనా సరే కుండీలో అయినా సరే కుంకుడికాయ మొక్కని పెంచి పోషించండి. లేదు మీరు ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉంటాయి, అలాగే అనిపిస్తూ ఉంటాయి, కానీ ఎప్పటికప్పుడు స్పీడ్ బ్రేకర్లు వస్తూ ఉంటాయి. వారు కుంకుడి మొక్కను పెట్టి పోషిస్తూ ఉన్నట్లయితే నాలుగు వైపుల నుంచి ఆపదలు రావు. ఎందుకంటే కన్యారాశి వారికి సహజంగా అంతర్గత శత్రువులు, అంతర్గత మిత్రులుగా ఉండే శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు. దాంతోపాటు స్త్రీ సమస్యలు కూడా కొన్ని సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. దాని నుంచి బయటపడడానికి మీరు కంపల్సరిగా కుంకుడికాయ మొక్కని పెంచి పోషించండి. మీ రోజు రోజుకి మీ ప్రగతి, మీ అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు ఏదనుకున్నా అది చేయడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. మీరు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు పెరుగుతాయి. కన్యారాశి వారు కుంకుడికాయ మొక్కని పెంచి పోషించాలి. అలాగే తులారాశి వారు మద్ది చెట్టు, దీంట్లో మద్ది చెట్లు తెలుపు ఉంటుంది, నలుపు ఉంటుంది. మనం ఈ మద్ది చెట్టు తులారాశి వారు పెంచి పోషించడం వల్ల వారికి ఉద్యోగం, వ్యాపారం ఇలాంటిది ఏది చేసినా ముందుకు వెళ్ళగలుగుతారు. శారీరకంగా కష్టపడవలసిన అవసరం ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఈ తులారాశి వారు చాలా వరకు శారీరక కష్టం చాలా ఎక్కువ పడుతూ ఉంటారు. మానసికమైన వ్యధ, ఎంత కష్టపడ్డా గొరితోక బెత్తెడు అన్నట్లుగా సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వీరు మద్ది చెట్టు పెంచండి. ఇది మీ ఇంటి ప్రాంగణంలో అయినా సరే కుండీలైనా పెంచండి, లేదంటే రోడ్డు పక్కన ఎక్కడైనా సరే చక్కగా మొక్కని పెట్టి ఏ రాశి ఎవరైనా సరే దాన్ని చక్కగా పెంచి పోషించండి. ఎర్ర మద్ది కావచ్చు, నల్ల మద్ది కావచ్చు, ఇందులో ఏదైనా సరే, నల్ల మద్ది, తెల్ల మద్ది, ఇది ఏదైనా సరే మీరు పెంచి పోషించవచ్చు. అమ్మవారి స్వరూపంగా అద్భుతమైన ఫలితాన్ని తులారాశి వారికి ఇస్తుంది. అలాగే వృశ్చిక రాశి వారు జామ చెట్టును పెంచుకోండి. ఇంటి దగ్గర అయినా సరే, ఎక్కడైనా సరే, బయటైనా సరే ఈ మొక్కలు పెట్టడం వల్ల, అంటే జామ చెట్టు పెంచుకోవడం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు. మీలో ఆత్మవిశ్వాసం, మనోబలం పెరుగుతుంది. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఎమోషన్ చాలా ఎక్కువగా ఉంటాయి. మానసికంగా వారు ఎంత స్ట్రాంగ్గా ఉంటారు అంటే ఒక్కొక్కసారి ఆ నిర్ణయం అనేది భయంకరంగా ఇబ్బందులు కలిగించే పరిస్థితి కూడా ఎదుర్కోవడం సిద్ధంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఒక్కొక్కసారి సన్నగిలుతూ ఉంటుంది. వారు ఖచ్చితంగా జామ చెట్టును పెట్టి పోషించండి. కుండీలో అయినా సరే, రోడ్డు పక్కనైనా సరే, మీరు ఖాళీ ప్లేస్ ఎక్కడైనా సరే పెట్టి పోషించండి. ఖచ్చితంగా చెట్టు పెంచుతూ ఉండాలి. అలాగే ధనుసు రాశి వారు ఇది ధనుసు రాశి వారు కంపల్సరీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సాల్ మొక్క అంటే గుగ్గిల మొక్క అంటారు. ఇవి నర్సరీలో దొరుకుతూ ఉంటాయి. మీకు ఇవి నర్సరీలో దొరకకపోతే ఆన్లైన్లో కూడా నర్సరీలు అమ్మేవారు ఉంటారు, అక్కడే దొరుకుతాయి. ఈ మొక్క పెట్టి పోషిస్తే చాలు, ధన సంపద పెరుగుతుంది. మీ పిల్లలు చదువు మీద చదువు చూపిస్తారు, వారు చక్కగా చదువు వస్తుంది. ఉద్యోగంలో ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో, వృత్తి వ్యాపారాలు ఉంటారో వారు ఉన్నత స్థాయిలో ఉంటారు. వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు కలుగుతాయి ఈ సాల్ మొక్కని పెంచడం వల్ల. మకర రాశి వారు మామూలుగా ఏంటంటే మకర రాశి వారికి కొన్ని సందర్భాల్లో నిర్ణయాధికారం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వారి మీద ఎక్కువగా శని ప్రభావం ఉంటుంది కాబట్టి. అలాగే కుంభరాశి వారు కూడా శని ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు చక్కగా జమ్మి మొక్కని పెంచుకోవాలి. ఇలా ఉంటుంది జమ్మి మొక్క, చూడండి, ఇది జమ్మి మొక్క. నేను నా ఇంట్లో పెంచుకునే మొక్క నుంచి ఒక ఆకు తీసుకొచ్చి చూపిస్తున్నాను మీకు. నేను జమ్మి మొక్కని ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా మొక్కల గురించి చెప్పడం జరిగింది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. దేవతా వృక్షాలను మనం నిర్భయంగా పెంచుకోవచ్చు. ముళ్ళ మొక్కలు కాకుండా మిగతా పెంచుకోవచ్చు. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నా వీడియోలో ఉంటే చూడండి. ఎవరైనా సరే మీనరాశి వారు అలాగే కుంభరాశి వారు, ఇవి ఈ మూడు రాశుల్లో ఒక విచిత్రమైన సమస్య ఉంటుంది. ఎందుకంటే మీనరాశి వారు కొంతలో కొంత అద్భుతమైన అవకాశాలు కలిగి ఉంటారు. మకర రాశి కుంభరాశి వారికి ఏంటంటే స్లోగా మూవ్ అవుతుంది. కాబట్టి మకర రాశి వారు కుంభరాశి వారు జమ్మి చెట్టు పెట్టండి, సెమీ వృక్షాన్ని పెట్టండి. మీరు ఎవరైనా సరే ఈ రాశిలో ఉన్నవారు పేదరికం అనేది మీ దగ్గరకు కూడా రాదు. అలాగే దరిద్ర దేవత ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది, ధనానికి లోటు అనేది ఉండదు. నేను ఎందుకంటే మీకు ఇంకంతకన్నా డెప్త్గా చెప్పడం కష్టం, కష్టాలు ఎక్కువగా పడుతూ ఉంటారు. కాబట్టి మీరు జమ్మి చెట్టుని పెంచండి. అది ఎక్కడైనా సరే ఇంట్లో కుండీలో అయినా పెంచుకోవచ్చు, బయటైనా పెంచుకోవచ్చు, రోడ్డు పక్కన ఎక్కడైనా పెట్టవచ్చు, దేవాలయాల్లో పెట్టవచ్చు, ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో పెట్టి దానికి చక్కగా ప్రొటెక్షన్ చేసి నీళ్లు పోస్తూ ఉండండి. పెంచి పోషించండి చాలు, మీ జీవితం మారుతుంది. అలాగే మీనరాశి వారు మామిడి మొక్కను పెంచండి. మీకు మామిడి మొక్క పెంచడం వల్ల కీర్తి ప్రతిష్టలు అలాగే యశస్సు పెరుగుతాయి. మీ పిల్లలకు సరైన వయసులో వివాహం జరుగుతుంది. చాలామంది మీనరాశి వారు తల్లిదండ్రులకి పిల్లల విషయంలో ఈ వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలాగే ఏదైనా పని చేస్తుంటే ఆ పనులు ఆగిపోకుండా ముందుకు వెళ్తూ ఉంటాయి. కొంతమందికి వివాహం మధ్యలో అన్ని సంబంధం అంతా కుదిరిన తర్వాత ఆగిపోతూ ఉంటుంది. అలాంటి సమస్య నుంచి కూడా బయటపడతారు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మనకి మామూలుగా మొక్కల పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని అపోహలు ఉంటాయి. అపోహలు ఉండడం అంటే కొన్ని రక్షణగా ఉంటాయి, కొన్ని వాటి వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి మన పెద్దలు మనకి పూర్తి వివరంగా చెప్పారు. ఈ 12 రాసులు వారు ఎవరి రాశి వారు వారు ఆ మొక్క పెట్టుకోవచ్చు నా నక్షత్రాన్ని బట్టి.
సమయాన్ని బట్టి మీకు ఏది తెలియకపోతే అన్ని మొక్కలు కూడా నెలకు ఒక మొక్క పెట్టి చక్కగా పోషించండి. రోడ్డుకి ఇరువైపులా అటువైపు ఇటువైపు పెంచవచ్చు. ఎక్కడైనా పబ్లిక్ గార్డెన్స్ నుంచి పెంచవచ్చు. నది గట్ల మీద కూడా మనం చక్కగా గ్రిల్ వేసి పెంచి పోషించవచ్చు. ఇంట్లో ఖాళీ ఉంటే మనం కుండీలో కూడా పెద్ద కుండీలో పెట్టి పోషించవచ్చు. ఖచ్చితంగా మన జీవితాన్ని మేము పూజలు చేయలేమనేవారు నీరు పోసి కోరిక చెప్పుకుంటే చాలు, మీ కోరిక ప్రకృతికి చెందుతుంది, ప్రకృతి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలాంటి వీడియోలు అంతకుముందు వీడియో చాలా చెప్పాను, ముందు ముందు ఇంకా మరిన్ని చెప్తాను. ఈ మొక్కలన్నీ కూడా మీకు నర్సరీలో దొరుకుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా పరాదేవత అనుగ్రహం వల్ల మీరు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.